హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. మొత్తానికైతే ఈరోజు dabulbedroom అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. ఏవైతే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎల్ టూ లబ్ధిదారులకు కేటాయించాలని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాస రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో చెప్పారో దానికి సంబంధించిన ఈ ప్రకటన విడుదలైన రెండు రోజులకే ఈ ప్రకటన విడుదలవడం అయితే ఇది మనం ఈ వార్త చూడడం అయితే మనం ఒక బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పనులు చేయలేం, చేసిన కాడికి బిల్లులు ఇవ్వండి, dabulbedroom ఇళ్ళ కాంట్రాక్టర్ల ఒత్తిడి, పెండింగ్ బిల్లులను బిల్లులు రెండు వందల కోట్లు, పా పాత రేట్లకే పనులు చేయడానికి ముందుకు రాని గుత్తేదారులు, పెండింగ్ పనులకు రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు అయితే అవసరం. dabulbedroom ఇళ్ల నిర్మాణం అటకెక్కింది. గత ప్రభుత్వం హయాంలో చేపట్టి లక్ష ఇండ్లు నేటికి పూర్తి కావడం లేదు. అందుకు పెండింగ్ బిల్లులే కారణం. రెండు వేల పదిహేనులో చేపట్టిన ఇండ్లు ఎనిమిది ఏళ్లుగా పూర్తి కాకపోవడంతో కాంట్రాక్టర్లు పారిపోతున్నారు. dabulbedroom ఇండ్ల నిర్మాణాలు పనులు మేము చేయలేం, చేసిన కాడికి బిల్లులు ఇవ్వండి, ప్రస్తుత ధరలకు అనుగుణంగా రేట్లను పెంచితే ఆలోచిస్తామంటూ కాంట్రాక్టర్లు అయితే అభిప్రాయపడుతున్నారు. కానీ కాంట్రాక్టర్ల డిమాండ్లు నెరవేర్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా లేదని తెలిసింది. పనులు ప్రారంభించే సమయంలో చే చేసుకున్న ఒప్పందం ప్రకారం రేట్లు పెంచాలని లేదంటే లేదు. దీంతో ఎక్కడికి ఎక్కడిండ్లు అక్కడే నిలిచిపోయాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పదిహేను dabulbedroom ఇల్లు పథకాన్ని ప్రారంభించి జీహెచ్ఎంసీ పరిధిలో ఇల్లు లేని పేదలకు ఈ స్కీమ్ ద్వారా లక్ష ఇండ్లు నిర్మిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. వంద శాతం సబ్సిడీతో ఈ ప్రాజెక్టును చేపట్టింది. హైదరాబాద్ నగరంలో ఒక్కో ఐడిహెచ్ కాలనీకి ఇండ్లకు విజయవంతంగా పూర్తి చేశారు. తర్వాత చేపట్టిన లక్ష ఇండ్ల కోసం ఎనిమిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లకు పరిపాలన మంజూరు మంజూరు అయితే ఇచ్చింది. తర్వాత స్టీల్ రేట్లు పెరిగిన సందర్భంగా మరో ఐదు వందల కోట్లు డబుల్ ఇండ్ల కాలనీలో కరెంటు, తాగునీటి సరఫరా, పాఠశాల, అంగన్వాడీ కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఇతర సౌకర్యాలు కల్పించడానికి మరో ఆరు వందల పదహారు పాయింట్ పది కోట్లు అయితే మంజూరు మంజూరులో మొత్తంకి తొమ్మిది వేల కోట్ల ఏడు వందల పద్నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్లతో లక్ష ఇండ్లను పూర్తి చేయాలని చెప్పి నిర్ణయించారు. అసంపూర్తిగా ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఇండ్లు. అంటే ఇప్పుడు ఏవైతే ఎల్ టూ లబ్ధిదారులకు హైదరాబాద్లో dabulbedroom ఇస్తామని ఏవైతే చెప్పారో అవి వచ్చేసి ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఇండ్లు అయితే ఉన్నాయి. జీహెచ్ఎంసీ పరిధిలో లక్ష ఇండ్లకు చేపట్టిన చేపట్టాలని నిర్ణయించారు. నూట ఎనిమిది ప్రాంతాల్లో తొంభై ఏడు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది ఇండ్లకు సంబంధించి పనులు అయితే చేపట్టారు. మరో రెండు వేల మూడు వందల డెబ్బై ఒకటి ఇండ్ల పనులకైతే నేటికి ప్రారంభం కాలేదు. చేపట్టిన ఇళ్లలో మురికిల్లోని మురికివాడల్లోని పాత ఇండ్లను కూల్చేసి వాటి స్థానంలో ఇన్స్టిట్యూట్లోని పాత ఇండ్లను కూల్చేసి ముప్పై తొమ్మిది ప్రాంతాల్లో ఎనిమిది వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఇండ్లను అయితే నిర్మించారు. అరవై తొమ్మిది ప్రాంతాల్లోని ఖాళీ స్థలాల్లో ఎనభై తొమ్మిది వేల ఒక వంద యాభై ఐదు ఇండ్లకు సంబంధించిన పనులు అయితే చేపట్టారు. వీటిలో ఇప్పటి వరకు డెబ్బై మూడు ప్రాంతాల్లో అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై మూడు ఇండ్లు అయితే పూర్తి చేశారు. వీటన్నిటికీ సౌకర్యాలు పూర్తి చేయడంతో పాటు లబ్ధిదారులకు నలభై నలభై ఏడు వేల ఇరవై ఏడు ఇళ్లను అయితే పంపిణీ చేసినట్టు అధికారులు చెప్తున్నారు. మరో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఇళ్లకు సంబంధించిన పనులు నిలిచిపోయాయి. పెండింగ్ పనులకు రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు అవసరం. కొరత తొమ్మిది వేల ఏడు వందల పద్నాలుగు పాయింట్ యాభై తొమ్మిది కోట్లతో చేపట్టిన dabulbedroom ఇళ్ల నిర్మాణాలు చేపట్టిన అప్పటి ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి పాయింట్ పది కోట్లు ఖర్చు చేసింది. కాంట్రాక్టర్లు చేపట్టిన పనులకు ఇవ్వాల్సిన బిల్లులు రెండు వందల కోట్లు పెండింగ్లో ఉన్నాయి. ఇరవై ఏడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఇళ్లకు సంబంధించిన పనులు పూర్తి చేయాలంటే రెండు వేల ఎనిమిది వందల ఇరవై మూడు పాయింట్ నలభై తొమ్మిది కోట్లు అవసరమని అధికారులు అంచనా తయారు చేశారు. దీంతోపాటు కరెంటు సౌకర్యం కల్పించాలని టీఎస్పీడీఎల్కు నలభై తొమ్మిది పాయింట్ నాలుగు కోట్లు చెల్లించాల్సి ఉంది. తాగునీటి సరఫరా వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి జలమండలికి ముప్పై ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు కోట్లు చెల్లించాల్సి ఉందని అధికారులు అయితే చెప్తున్నారు. మూసీ బాధితులకు మూసీ పునర్జీవన ప్రాజెక్టులో భాగంగా ఇళ్లను కోల్పోయిన వారికి పదహారు వేల dabulbedroom ఇల్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి దశలో పద్నాలుగు ప్రాంతాల్లో పదహారు వందల డెబ్బై రెండు ఇళ్లను అయితే కేటాయించారు. వీరిలో మూడు వందల పదకొండు మంది లబ్ధిదారులకు మాత్రమే ఇళ్లలో ఉంటున్నారని అధికారులు చెప్తున్నారు. దీంతోపాటు మూసీ బాధితులకు ఇవ్వడానికి ఇల్లు నిర్మాణం అసంపూర్తిగా ఉండడంతో తాత్కాలికంగా నిలిపివేశారు. రెండు వేల ఇరవై ఐదు యాక్షన్ ప్లాన్ dabulbedroom ఇళ్లను పూర్తి చేయడానికి జిహెచ్ఎంసీ రెండు వేల ఇరవై ఐదులో యాక్షన్ ప్లాన్ రూపొందించింది. పద్నాలుగు వేల మూడు వందల నలభై ఏడు ఇళ్ల ప్రాంతాలలో విద్యుత్ సౌకర్యం, తాగునీటి, ఇతర సౌకర్యాలను కల్పించడానికి చర్యలు తీసుకోవాలని నిర్ణయించింది. దీంతోపాటు పెండింగ్లో ఉన్న ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది వేల ఇరవై ఏడు వేల తొమ్మిది తొమ్మిది వేల అరవై అరవై ఆరు ఇళ్లను పూర్తి చేయాలని అధికారులు అయితే నిర్ణయించారు. అయితే పాత కాంట్రాక్టర్లు సుముఖంగా లేకపోవడంతో కొత్త వారికి ఇవ్వాలని నిర్ణయించారు. ఇక్కడ చూసుకోవచ్చు, dabulbedroom ఇళ్లను పూర్తి చేయడానికి జిహెచ్ఎంసీ రెండు వేల ఇరవై ఐదులో యాక్షన్ ప్లాన్ రూపొందించింది. అంటే పద్నాలుగు వేల మూడు వందల నలభై ఏడు ఇండ్ల ప్రాంతాల్లో విద్యుత్ సౌకర్యం, తాగునీటి, ఇతర సౌకర్యాలు కల్పించడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించారు. అంటే ఇప్పుడు మనం ఏవైతే చూసుకున్నాం అంటే కొన్ని ప్రాంతాలు ఇప్పుడు dabulbedroom ఏవైతే పంపిణీ చేశారో గత ప్రభుత్వము, కొన్ని ప్రాంతాల్లో అంటే వాటర్ సౌకర్యం కానీ కొన్ని ప్లేసుల్లో కరెంట్ సౌకర్యం అయితే లేదు. అలాంటి వాటికి కూడా ఈ సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి, దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అంటే లక్ష డబుల్ బెడ్రూమ్లో ఇంకా పంపిణీ చేయకుండా ఏవైతే ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా ఈ కాంట్రాక్టర్లు వాళ్ళకు ఒక సుకు సుముఖంగా లేకపోతే కొత్త వాళ్ళకు టెండర్లు ఇచ్చేసి వారితో ఈ పూర్తి పనులు చేయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. చూద్దాం, ఏదైనప్పటికీ కూడా వీలంత త్వరగా ఈ లబ్ధిదారులకు కేటాయించాలని చెప్పేసి మనమైతే అనుకుందాం. ఎందుకంటే అలాగే నెక్స్ట్ ఇంకోటి చూసుకున్నట్టయితే ఇక్కడ ఏవైతే ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఆరు dabulbedroom ఇండ్లు ఉన్నాయో అవి తొందరగా పూర్తి చేసి ఎవరైతే ఈ స్థలం లేని నిరుపేదలు ఎవరైతే ఈ ఇందిరమ్మ ఇళ్ళకి అప్లై చేసుకున్నారో వారికైతే కేటాయించాలని చెప్పేసి మనమైతే మన ఛానల్ ద్వారా డిమాండ్ అయితే చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇంటి కల నెరవేరాలని చెప్పేసి మనం స్టార్టింగ్ నుంచి అయితే వీడియోస్ అయితే చేస్తున్నాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching S T V.